భారత రాష్ట్ర సమితి రాజకీయ వ్యూహం పక్కా ప్లాన్ ప్రకారం వెళ్తోందా? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కన్నా రేవంత్ రెడ్డినే ఎక్కువ టార్గెట్ చేస్తుందా? గాంధీ భవన్ లో గాడ్సే అని, గాడ్సే శిష్యుడు రేవంత్ అని తాజాగా కేటీఆర్ ఆరోపణల వెంట ఆంతర్యం ఏంటన్నది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్. కాంగ్రెస్ పార్టీని ప్రత్యేకంగా బలహీనం చేయాల్సిన పనిలే, రేవంత్ ను బలహీనం చేస్తే చాలనే ప్లాన్ లో భాగంగానే బీఆర్ఎస్ ఈ యాంటీ అటాక్ గేమ్ షురూ చేసిందట. హైకమాండ్ వద్ద రేవంత్ పలుకుబడి తగ్గించగలిగితే ఆయన పనైపోయినట్లేనని, తమ పని సులువు అవుతుందని అనుకుంటున్నారట బీఆర్ఎస్ పెద్దలు. కేసీఆర్ కి ఎదురులేదనుకున్న రోజుల్లో ఆయనకు పోటీగా ఉన్న నేత దరిదాపుల్లో లేరు. అయితే కింది స్థాయి నుంచి వచ్చిన revanth reddy 10 ఏళ్లలోనే సీన్ మార్చేశారు. కేసీఆర్ కు తానే ధీటైన నేత అని నిరూపించారు. ఆల్టర్నేటివ్ కోసం చూస్తున్న తెలంగాణ ప్రజలకు ఆశాదీపంలా కనిపించిండు రేవంత్. కేసీఆర్ బదులు రేవంత్ ను సీఎం పీఠం ఎక్కించారు తెలంగాణ జనాలు. రేవంతే లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి కేసీఆర్ కు ధీటైన నేత ఎవరు లేరనే అభిప్రాయం ఉండేది అప్పట్లో. 2014-19 ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోవడానికి అదే కారణమని, 2023లో గెలవడానికి రేవంత్ ధీటైన నాయకత్వం ఉండడమే కారణమని రాజకీయ విశ్లేషకులు సైతం ఒప్పుకుంటారు. revanth reddy ఇంకా 50లోనే ఉన్న నాయకుడు. ఆయన ఇప్పుడు సీఎంగా స్థిరపడితే తెలంగాణలో ఆయనకు మించిన లీడర్ ఉండరు. ఈ విషయం రాజకీయాల్లో పండిపోయిన బీఆర్ఎస్ నేతలకు తెలియనిది కాదు. ప్రస్తుతానికి రేవంత్ ఉన్న పవర్ హైకమాండ్ వద్ద ఉన్న పలుకుబడితోనే ముడిపడి ఉంది. ఆయన్ను హైకమాండ్ వద్ద బలహీనపరిస్తే ఆటోమేటిక్ గా తెలంగాణలోనూ బలహీనమవుతారని, అప్పుడు కాంగ్రెస్ కు దిక్కుండదన్నది బీఆర్ఎస్ పెద్దలు ఆలోచిస్తున్నారట. అందుకే ఏకపక్షంగా రేవంత్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఆయనతో పాటు కొడంగల్ నియోజకవర్గాన్ని సోదరుని తరపున చూసుకుంటున్న revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి పైన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులపై పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. విషయం ఉన్నా లేకపోయినా దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదులు చేసి ఏదో జరుగుతుందన్న అభిప్రాయం కల్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బీఆర్ఎస్ వ్యూహం రేవంత్ రెడ్డికి అర్థమైపోయి ఉంటది. కాంగ్రెస్ పార్టీని కాదని తననే టార్గెట్ చేస్తున్నారని, తన కుటుంబాన్ని టార్గెట్ చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టాలని అనుకుంటున్నారని ఆయనకు సులువుగానే అర్థమైపోయి ఉంటది. అందుకే వరంగల్ సభలో రేవంత్ కేసీఆర్ పై తీవ్రంగా విరుచుకుపడ్డాడు. తాను బీఆర్ఎస్ ను తొక్కుకుంటూ వచ్చానని, మరోసారి మొలకెత్తనీయనని ఘాటు హెచ్చరికలైతే జారీ చేశారు. అంటే తెలంగాణ రాజకీయం రేవంత్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా మారడం ఖాయంగా అయితే కనిపిస్తోంది.